Hey guys, good morning అందరికీ. ఈ పాటికి ఈ వీడియో చూస్తే అర్థమైపోయే ఉంటుంది కదా మేము ఎక్కడికో బయలుదేరి వెళ్తున్నామని. మేము ఇప్పుడు పూణే వెళ్తున్నాము. ఏరియా వచ్చి హింజవాడి లొకేషన్కి వెళ్తున్నాము. ముంబై టు పూణే లొకేషన్ అయితే క్రేజీ ఉంటుంది. ఇంకా వర్షాకాలం అయితే అస్సలు చెప్పనే చెప్పక్కర్లేదు. ఈ కొండపైన అంతా ఫుల్ గ్రీనరీ వచ్చేస్తుంది. అక్కడక్కడ వాటర్ ఫాల్స్ చూసుకుంటా, క్లౌడ్స్ని చూసుకుంటా, అబ్బా ఎంత బాగుంటుందో ఆ జర్నీ అయితే. మంచి సాంగ్ పెట్టుకొని అలా వెళ్తుంటే అద్దరిపోతుంది. ఇంక ఇక్కడ టోల్స్ అయితే ఫారెన్ కంట్రీలో చూసినట్టు ఉంటుంది. పూణేని టేప్ రికార్డర్లో పెట్టేసేసి ఫాస్ట్ ఫార్వర్డ్ నొక్కేసినట్టున్నారు. అంత క్రేజీగా ఉన్నాయన్నమాట ఈ టోల్ గేట్స్ అన్నీ కూడా. నాకు ఇక్కడ పెట్రోల్ బంక్స్ చూడంగానే బ్రహ్మానందం గారు గుర్తొచ్చారు. కంచం ఏంటి ఎంత ఉందంటారు కదా, అలానే పెట్రోల్ బంక్ ఏంటి ఎంత ఉందనుకున్నాము. ఇక్కడ పేరు పెట్రోల్ బంక్ అనే కానీ వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయి. మళ్ళీ మనం టిఫిన్ చేసుకోవాలన్నా కూడా ఫుడ్ కోర్ట్స్ అన్నీ ఉన్నాయి. ఇంతకీ మేము పూణే ఎందుకు వెళ్తున్నామో చెప్పలేదు కదా. మా బాబుకి ఇక్కడ టెన్త్ క్లాస్ అయిపోయింది. సో లెవెన్త్ వచ్చి పూణేలో అడ్మిషన్ తీసుకున్నాము. అడ్మిషన్ కూడా ఆల్రెడీ అయిపోయింది. ఇవాళ హాస్టల్ రూమ్స్ చూడటానికి రమ్మన్నారు. మేము నలుగురం క్యాంపస్కి రీచ్ అయ్యేసరికి మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అయింది. త్రీ ఓ క్లాక్ అయినా కూడా ఎండ అస్సలు లేదు. ఎందుకంటే పూణే క్లైమేట్ ఒకటి బాగుంటుంది. మళ్ళీ ఇక్కడ క్యాంపస్లో వచ్చేసి చెట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అసలు ఉక్కపోత లేదు, చల్ల చల్లటి గాలి వస్తుంది. ఇది వచ్చి మెయిన్ క్యాంపస్. ఈ స్టెప్స్ మీద నుంచి వెళ్తే ఫస్ట్ ఫ్లోర్లో రిసెప్షన్ ఉంటుంది. క్లాసెస్ అన్నీ అక్కడ జరుగుతాయి. ఇది రైట్ సైడ్ వచ్చి హాస్టల్ రూము, అది వచ్చేసి మెయిన్ గేట్ అనమాట. మళ్ళీ విజిటర్స్ వచ్చినా కూడా కార్ పార్కింగ్ కానీ అంతా కూడా స్పేషియస్గా ఉంది మొత్తం. ఇక్కడే పిల్లలు ఆడుకుంటారు, ఫుట్బాల్ అవన్నీ ఉన్నాయి, వాలీబాల్ అవి ఆడు. సెకండ్ ఇయర్ వాళ్ళకి కింద రూమ్స్, ఫస్ట్ ఇయర్ వాళ్ళకి పైన రూమ్స్. సో స్టెప్స్ తీసుకొని పైకి వెళ్తున్నాము. ఇక్కడ రూమ్స్ వచ్చి రకరకాలు ఉన్నాయి. Four members sharing, five members sharing, six and eight members sharing. ఇది వచ్చి ఎయిట్ మెంబర్స్ షేరింగ్ రూము. దీనికి వచ్చేసి ఫోర్ బాత్రూమ్స్ వస్తాయి. ఇక్కడ రోహిత్కి వచ్చేసేసి సిక్స్ మెంబర్స్ షేరింగ్ రూమ్ మాత్రమే దొరికింది. మేము టూ మంత్స్ బ్యాకే అడ్మిషన్ తీసుకున్నాం కదా. ఇప్పుడు రూమ్స్ అలాట్ చేసేలోపు లోకలైట్స్ వచ్చేసి ఫోర్ మెంబర్స్ షేరింగ్ అంతా బుక్ చేసేసుకున్నారు. ఇంకా సో సిక్స్ మెంబర్స్ ఉన్న రూమే తీసుకోవాల్సి వచ్చింది. కొంతమందికి ఏమో రోడ్ సైడ్ వ్యూ ఉంది, కొంతమందికి ఏమో క్యాంపస్ సైడ్ వ్యూ ఉంది. రూమ్ అయితే ఒక్కసారి మన పేరు మీద రాస్తే ఇంకా మార్చనన్నారు. సో అందుకని ఒకటి రెండు సార్లు పడుకొని గాలి వస్తుందా లేదా, వెంటిలేషన్ ఎలా ఉందని చెక్ చేసుకొని రూము ఒక రెండు మూడు పెండింగ్లో ఉంచుకున్నాము. మెయిన్ క్యాంపస్కి వెళ్ళేసేసి అక్కడ ఫిల్ చేయాలన్నమాట మన పేరు. Four member sharing and five member షేరింగ్కి వచ్చేసి ఒక బాత్రూమ్కి వెళ్ళటానికి, ఇంకోటి స్నానం చేయటానికి ఒకటి సెపరేట్గా ఉంది. ఇంకా వాష్ బేసిన్ ఉంది. కొన్ని ఏమో క్యాంపస్ ఫేసింగ్ అని చెప్పా కదా, ఇది క్యాంపస్ ఫేసింగ్ రూము.
సో రెండు మూడు ఫొటోస్ తీసేసుకొని పెట్టుకున్నాము, ఏదనేది ఫైనలైజ్ చేసుకున్నాం. ఈ క్యాంపస్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోవడానికి మెయిన్గా ఫైవ్ రీజన్స్. ఫస్ట్ పాయింట్ వచ్చి మార్నింగ్ ఫైవ్ థర్టీ యోగాతో స్టార్ట్ చేస్తారు. సో పిల్లలు మెంటల్గా ఫిజికల్గా ఫిట్గా ఉంటారు. సెకండ్ పాయింట్ వచ్చేసి శ్రీ చైతన్య ఎప్పటి నుంచో పేరు, సో సౌత్ సైడ్ స్టడీస్ బాగుంటాయని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. థర్డ్ వచ్చేసి మన ఫ్యాకల్టీలు మెయిన్ సబ్జెక్ట్స్కి అందరూ కూడా మన తెలుగు వాళ్ళు. ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఈ క్యాంపస్ రేటింగ్స్ అండ్ రివ్యూస్ రెండు బాగున్నాయి. ఈ ఇయర్ స్కోరింగ్ కూడా బాగా వచ్చింది. ఫిఫ్త్ పాయింట్ వచ్చి అన్నీ బాగున్నా ఫుడ్ బాగోకపోతే పిల్లలు అడ్జస్ట్ అవ్వలేరు, ఒక రోజుతో పోయేది కాదు కాబట్టి ఫుడ్ అయితే మాత్రం మేము టేస్ట్ చేసాము, చాలా బాగుంది. వీళ్ళు వచ్చేటప్పుడు తెచ్చుకోవాల్సిన లిస్ట్ ఇచ్చారు, పరుపులు, బకెట్స్ లాంటివి. సో అవన్నీ తీసుకొని ఫిఫ్టీన్త్ తర్వాత జాయిన్ అవ్వాలి. ఇంక ఈ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి బయలుదేరాము. అదండి ఈరోజు వ్లాగ్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక please like, share and subscribe.